హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చానండి. అదేంటంటే ముస్లింలు ఎంతో ఇష్టంగా వాళ్ళ ఫెస్టివల్స్కి, రంజాన్కి ఇలా చేసుకుంటూ ఉంటారు. ఆ kheer చేశాను, నా style లో చేశాను. ఎవరైనా చేసుకొని తినచ్చు. అంటే వాళ్ళు ఏ రెసిపీ చేసినా స్పెషల్గా ఉంటుంది కదా, బాగుంటుంది టేస్ట్. మీకు నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా video లో చూపించి చెప్తాను అర్థమయ్యేలాగా. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మాత్రం కంపల్సరీ వేసుకుంటేనే ఆ టేస్ట్ టెక్స్చరు వస్తుంది. ట్రై చేయండి. ఇప్పుడు చూసేద్దాము ఇంగ్రీడియంట్స్. ఇవిగోండి, జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చకాయ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, కిస్మిస్ అంటే ఎండు ద్రాక్ష, ఖర్జూరం. ఇంకా అవన్నీ తీసుకొని స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టేసుకొని దాని ఇవి ముందు ఆయిల్ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి కదా. నెయ్యిలో ఇవన్నీ నీట్గా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్తోనే వేసుకోండి. టూ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకొని చక్కగా దానిలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ డీప్గా ఎప్పుడు చేయకండి. ఇవిగోండి, ఇవన్నీ ఒక ట్వంటీ ట్వంటీ గ్రామ్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇవన్నీ ఉంటేనే ఈ ఈ సేమియా రెసిపీ అయితే సూపర్గా ఉంటుంది. చెప్పాను కదా, ఒక్క ఇంగ్రీడియంట్ లేకపోయినా సరే వాళ్ళు చేసిన విధంగా మనకి రానట్టే. ఇంకా అందుకే చెప్తున్నాను, నే ఇవన్నీ తెచ్చి పెట్టుకున్న తర్వాతే ఈ రెసిపీ చేసుకోండి. మనం ఏ రెసిపీ చేయాలన్నా అన్ని ఇంగ్రీడియంట్స్ ముందే రెడీ చేసుకుంటాం కదా, సేమ్ ఇది కూడా అలానే అన్నమాట. ఇంకా నెయ్యిలో చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ పక్కకు తీసి పెట్టేసుకొని అదే నెయ్యిలో ఇవి సన్న ఇవి సన్న సేమియాలు అనమాట. లాస్ట్ టైము పొడి సేమియా చేశాను సన్న సేమియాలతోటి. మామూలు సేమియాలతో కూడా వీడియో వీడియోలో పెట్టాను. ఇది మాత్రం చేశాను కానీ వీడియో తీయలేదు. కావాలి అనుకుంటే తీస్తాను, ఎందుకంటే మామూలు సేమియాతో నేను పొడి సేమియా చేశాను కాబట్టి ఇంకా సన్న సేమియాలతో చేసిన వీడియో పెట్టలేదు. కాబట్టి ఇప్పుడు పాయసం చేసి చూపిస్తున్నాను సేమియా. ఇంకా దీనిలో మనం సగ్గుబియ్యం ఏం వేయనవసరం లేదు. లో ఫ్లేమ్లో చక్కగా కుక్ అయ్యేంతసేపు ఇదిగోండి కలర్, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి ఈజీగా మాడిపోతాయి అన్నమాట.
హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు, లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఈవెన్గా ఫ్రై అయ్యింది అనుకున్న తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ పంచదార వేసుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు కదా, నేనైతే నా స్టైల్లో చేశాను, చూ చూసేయండి. ఇంకా నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇదిగోండి పంచదార నేను ఇవి సన్న సేమియాలు ఒక రెండు కప్పులంతా ఉంటాయి. మీరు మీ క్వాంటిటీని బట్టి చూసుకొని చేసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఒకవేళ సరిపోదు అనిపిస్తే మధ్యలో చెక్ చేసుకొని లాస్ట్లో వేసేసుకుందాము. పంచదార వేసుకొని లైట్గా కరిగిన తర్వాత ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లోనే చేసుకుంటూ ఉండండి. లైట్గా పంచదార కరిగితే సరిపోతుంది. ఈ పంచదార కరిగిన వెంటనే ఇంకా పాలు మాత్రం ఒక హాఫ్ లీటరు, ముప్పావు లీటర్ కూడా వేసుకోవచ్చు. నేను హాఫ్ లీటర్ వాడాను. ఇంకా ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది పాలు. దీనికోసం కోవా కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఆ కోవా వేసుకుంటాను. పంచదార కరిగింది. ఈ టైంలో పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకొని ఇవి సేమియా అంతా బాగా కుక్ అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈవెన్గానే కుక్ అయిపోతుంది. ఈజీగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. కలుపుతూ దగ్గరే ఉండి చూసుకోండి, పాలన్నీ ఇంకిపోయేదాకా ఉంచుకోకుండా పాలు పోసేసుకొని, ఇంకా చెప్పాను కదా మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి త్వరగానే ఉడికిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అవి ఉడికిన తర్వాత టెక్స్చర్ చూపిస్తాను. ఆ టెక్స్చర్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కోవాని, ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఆ కోవాని వేసుకుంటాను అనమాట. ఆ కోవా కూడా వేసుకొని ఈ ఈ స్వీట్లో ఈ కోవా టేస్ట్ వల్లే డబుల్ అవుతుందన్నమాట స్వీట్ టేస్ట్. అందుకే కోవా వేసుకోవాలి. చూపిస్తాను మీకు ఇప్పుడు వీడియోలో. ఇదిగోండి, ఇంట్లోనే ట్రై ఇంట్లోనే చేసి పెట్టుకున్నాను. ఇలా దీని ప్లేస్లో మీరు బయట కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది కదా, అది చే అది కూడా అది కూడా వేసుకోవచ్చు. తెచ్చిపెట్టుకోండి, ఇది వేసుకోవచ్చు. లేకపోతే బయట కండెన్స్డ్ మిల్క్ కూడా ఉంటుంది. నాకు ప్రస్తుతానికి దొరకలేదు, అందుకే నేను దీంతో సరిపెట్టుకున్నాను. ఇంకా దానిలో అది కాస్త మెల్ట్ అవుతూ ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు కొన్ని వేసుకోవాలి, సగం దాకా. మిగిలిన సగం పైన గార్నిషింగ్ కోసం వాడుకుందాము.
ఇంకా చూడండి, దగ్గర పడిపోయింది సేమియా కూడా. ఈ కోవా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ని దీని మీద పరిచినట్టు వేసుకుంటే గార్నిషింగ్కి బాగుంటుంది. చూడ్డానికి కూడా టెక్స్చరు కలర్ఫుల్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా టేస్టీగా అనిపిస్తుంది. అంటే లోపల వేసినవి ఉడికినట్టు అవుతాయి అన్నమాట, పైన వేసేవి క్రంచీగా ఉంటాయి. రెండు టేస్ట్ తినేటప్పుడు బాగుంటుంది కదా, అందుకే ఇలా వేసుకుంటున్నాను. మీకు నచ్చిందా నా వీడియో? నచ్చితే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే నా ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి, నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా స్వీట్ రెసిపీ అయితే సూపర్ హిట్గా వచ్చింది. muslims ఏ రెసిపీ చేసినా అద్దరిపోతుంది కదా, వాళ్ళ స్టైలే వేరు, వాళ్ళ టేస్ట్ కూడా వేరుగా ఉంటుంది. అలా అని చెప్పి మిగిలిన వాళ్ళు తక్కువ కాదు, వాళ్ళకు ఒక ప్రత్యేక ప్రత్యేకత ఉంటుంది టేస్ట్లో, అందుకు చెప్తున్నాను అనమాట. మీకు ట్రై చేయండి friends. Thank you for watching. Bye friends.